కాల్పుల విరమణపై అసంతృప్తి, మోదీ ప్రభుత్వం సమాధానం చెప్పాలన్న డిమాండ్. పహల్గాం దాడి తర్వాత భారత సైన్యం ప్రారంభించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. పాక్ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడంతో అంతర్జాతీయంగా భారత్కు మద్దతు లభించింది. పాకిస్థాన్ తీవ్రంగా దెబ్బతింది. కానీ ఈ తరుణంలో భారత ప్రభుత్వం కాల్పుల విరమణకు అంగీకరించడం ప్రశ్నలు రేపుతోంది. పైచేయి సాధించిన సమయంలో ఎందుకు వెనక్కి తగ్గామన్నది మేధావులు, రక్షణ నిపుణులు ప్రశ్నిస్తున్నారు. పాక్ ప్రధాని మాదే విజయం అని ప్రకటించగలగడం, అమెరికా తన మధ్యవర్తిత్వాన్ని బహిరంగంగా చెప్పడం, మోదీ మాత్రం స్పందించకపోవడం దేశ ప్రజల్లో ఆందోళన రేపుతోంది. పాక్కు ఏవైనా షరతులు విధించామా? ఉగ్రవాదులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశామా? అన్న అనేక ప్రశ్నలకు సమాధానం లేకపోవడం తీవ్ర అసంతృప్తికి కారణమైంది. సైన్యం సత్తా చూపించిన సమయంలో రాజకీయ నిర్ణయాలు ఎందుకు వెనుకబడ్డాయన్న విమర్శలు వస్తున్నాయి. మూడో దేశాల ఒత్తిడికే మోదీ ప్రభుత్వం ఒప్పుకుందా? పాక్ను తప్పించేందుకు ఎవరు బాధ్యులు అన్న డిమాండ్ పెరుగుతోంది. మోదీ ప్రభుత్వం దీనిపై పారదర్శకంగా వివరణ ఇవ్వాలన్న అభిప్రాయాలు బలంగా వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా మనం అందరం కలిసి అందాం భారత్ మాతా కీ జై. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.